ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు ఎంతో మేలును చేస్తుంది, ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది, నెమ్మది లేని జీవితాలకు సమాధానాన్ని కలుగు చేస్తూ ఉన్నది. ప్రతి ఉదయమున దేవుని మాటలు వినుట ద్వారా మన జీవితాలలో గొప్ప శక్తిని, సమాధానమును, నెమ్మదిని మనము పొందుకుంటాము. దేవుని వాక్యము జీవము కలిగినది. ఈ ఉదయకాలం ప్రభు అనుగ్రహించే ప్రత్యక్షపు వాక్కు పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఐదో వచనమును చదువుకుందాం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు అంటున్నాడు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు. అవును, ఈ ఉదయకాలము నీ జీవితంలో కూడా ఎంతోమంది నీ శత్రువులు, నిన్ను హింసించిన వారు, బాధపెట్టిన వారు, నీ మరణాన్ని కోరిన వారు కదా, నీ ఓటమిని కోరిన వారు ఎంతోమంది నీ ఎదుట ఉన్నప్పటికీ ఈ ఉదయకాలం ప్రభు అంటూ ఉన్నాడు, వారందరి ఎదుట వారికి సిగ్గు కలిగేలాగా ఆయన నీ తల పైకెత్తే దేవుడు. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతని ఇచ్చి నిన్ను నిలబెట్టే దేవుడు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు అంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒక గొర్రెల కాపరిగా బహుహీనమైన పరిస్థితుల్లో మరి ఉన్న ఆ యొక్క దావీదును దేవుడు సింహాసనం పైన కూర్చుండబెట్టి ఉన్నాడు, హెచ్చించి ఉన్నాడు, ఘనపరిచి ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో యోసేపు జీవితములో కూడా రాజు భోజనపు బల్ల, అవును, ఆ అనుభవములో అన్నలు శత్రువులుగా మారి మరి రక్త సంబంధులైన సొంత సోదరులు యోసేపు ప్రాణమును తీసివేయాలని, యోసేపును నశింపచేయాలని వారి మరి వారి ఎదుట యోసేపును దేవుడు ఎంత ఘనపరిచి ఉన్నాడు. దావీదు జీవితాన్ని నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నీ జీవితంలో కూడా అవును, ఎంతోమంది రక్త సంబంధుల్లో అవ్వచ్చు, లేక నీ ఉద్యోగ స్థలములో నీ ప్రక్కన వారు, నీ పొరుగువారు ఎన్నో విధాలుగా నిన్ను హింసించి ఉన్నారా? విసుగు చెంది ఉన్నావా? వేసారిపోయి ఉన్నావా? వారందరి ఎదుట ప్రభుని తలను పైకెత్తానంటున్నాడు. వారి ఎదుట నిన్ను ఘనపరుస్తానంటూ ఉన్నాడు. వారి ఎదుట నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. ఈ దినాల్లో అవును ప్రియ దేవుని బిడ్డలారా, సొంత కుటుంబీకులు, రక్త సంబంధులు అవమానించిన అనుభవం, వెలివేసిన అనుభవం, మరి తక్కువ చేసిన అనుభవం, హీనపరిచిన అనుభవం, త్రోసివేసిన అనుభవం ఎక్కడైనా నీవు కలిగి ఉన్నావా? ఈ ఉదయకాలం తన భక్తుడు అంటున్న రీతిగా నీవు కూడా ఒక దినాన దేవుణ్ణి ఈ విధంగా ఘనపరిచే సమయం రాబోతూ ఉన్నది. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. గిన్నె నిండి పొర్లే అనుభవం, సమృద్ధి కలిగిన అనుభవం. నీ కొరతలు, నీ కొదువలు, నీ యొక్క లేమి కొట్టివేసి ఆయన సమృద్ధిని ఇచ్చి నిన్ను హెచ్చించే దేవుడు. ఇంకా ఎంతకాలం ఈ శ్రమలు, ఇంకా ఎంతకాలం ఈ నిందలు, ఇంకా ఎంతకాలం ఈ యొక్క వేదన, అవమానం అని భారభరితమైన హృదయముతో ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు నీ కొరకే, ఈ వాగ్దానం నీ కొరకే. ఆయన నిన్ను ఘనపరిచే దేవుడు. ఎన్ని గాఢాంధకారపు అనుభవాలు నీ చుట్టూ అలుముకున్నప్పటికీ కూడా ఆయన నిన్ను విడిపించి, అవును, శాశ్వతమైన కృపచేత, శాశ్వతమైన ప్రేమ చేత నిన్ను ఆదరించే దేవుడు ఈ మాటలు నీకు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ఎవరైతే నిన్ను నిందిస్తూ అవమానిస్తూ ఉన్నారో వారందరి ఎదుట నీ తలను పైకెత్తే దేవుడు ఈ మాటలు తెలియచేస్తూ ఉండగా ధైర్యం తెచ్చుకో, సమాధానం తెచ్చుకో, నెమ్మది కలిగి దేవుని స్తుతించు. దేవుడు అనుగ్రహించిన వాగ్దానాన్ని బట్టి ప్రభుని ఘనపరచు. నీ ప్రభుతో నీ దినచర్యను ప్రారంభించు. నీ ప్రభువుకి నీ జీవితంలో ప్రాధాన్యతను ఇవ్వు. ఆయన నిన్ను హెచ్చించే దేవుడు. దావీదు భక్తుడు తన జీవితంలో తన ప్రాణానికి చెప్పుకుంటూ ఉన్నాడు, యెహోవాను సన్నుతించుము అని, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువకు అని. ఆ అటువంటి అనుభవంలో నీవు కూడా నీ ప్రాణానికి బోధించుకో. ఆయన నిన్ను హెచ్చించే దేవుడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా మరి ఒక పర్యాయము నీ బిడలు నీవు దర్శించినందుకు స్తోత్రాలు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుతావు. అవునయ్యా, రాజు భోజనపు బల్ల ఎదుట తండ్రి దావీదును నీవు హెచ్చించిన దేవుడవు ప్రభువా, యోసేపును హెచ్చించిన దేవుడవు ప్రభువా. ఈ మాటలు విన్న నీ ప్రియ బిడ్డలు ఎక్కడ అవమానము చేత తండ్రి నీ బిడ్డలు ఎక్కడ కృంగిపోయి ఉన్నారో వారిని హెచ్చించే దేవుడు. వారిని నీవు సిగ్గునొందనియవు, వారిని అవమానము నొందనివ్వు. ఎక్కడ నీ బిడ్డలు అవమానించబడ్డారో వారిని ఘనపరిచే దేవుడు, వారి శత్రువుల ఎదుట వారికి భోజనం సిద్ధపరిచే దేవుడు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. అవునయ్యా, పొంగి పొర్లే సమృద్ధికరమైన దీవెనలను నీ బిడ్డలకు నువ్వు అనుగ్రహించే దేవుడు. ఎవరైతే నిన్ను ఘనపరుస్తూ నిన్ను ఆరాధిస్తూ వారి జీవితాల్లో ప్రథమ స్థానము, ప్రథమ సమయము నీకిచ్చి నిన్ను హెచ్చిస్తారు, నీ ఆజ్ఞలు గైకుంటారు, నీ వాక్యము చదువుతారు, నీ వాక్యాన్ని ధ్యానిస్తారు, నీ వాక్యాన్ని ప్రేమిస్తారు.
వారి దినచర్యను నీతో ఎవరైతే ప్రారంభిస్తారో వారి జీవితాల్లో ఘనత, విజయం వారి సొంతం. ఈ మాటలు విన్న నీ బిడ్డలను దీవించు. ఏ పరిస్థితుల్లో కృంగిపోయారో ఆ పరిస్థితుల్లో నిన్ను ఘనపరిచే బిడ్డలుగా లేవనెత్తమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.